అందరికీ నమస్కారం. ఈరోజు సింహరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ రాశివారికి ఈ రోజు ఫలితాలను గమనించినట్లయితే ఉదయం వేళ మెరిసే సూర్యుడితో పాటు మీ మేధస్సు కూడా ప్రకాశిస్తుంది. ముఖ్యంగా విద్యార్థులు నేడు అత్యంత క్లిష్టమైన విషయాలను కూడా అనాయాసంగా అర్థం చేసుకోగలుగుతారు. ఇది రాబోయే పరీక్షల విజయానికి పటిష్టమైన పునాదిగా మారుతుంది. న్యాయం, ధర్మం వెంట నడుస్తున్నందున కొత్త ఆలోచనలు, పరిశోధనలలో గొప్ప విజయాలు సాధించి గురువుల నుంచి అద్భుతమైన ప్రశంసలు పొందుతారు. కాని ఆర్థికపరమైన విషయాలలో ఈ రోజు కొంత ఇబ్బందికరంగా ఉండబోతున్నది. అనుకోని ఖర్చుల భారం పెరగడం వలన నేడు మీరు మీ సేవింగ్స్ నుండి కొంత మొత్తాన్ని తప్పనిసరిగా తీసుకోవలసి వస్తుంది. ఇది భవిష్యత్తు ప్రణాళికలపై కొంత నిరాశను కలిగిస్తుంది. దీనివలన మీ పెట్టుబడుల విషయంలో గతంలో మీరు తీసుకున్న నిర్ణయాలను ఒకటికి రెండుసార్లు సమీక్షించుకోవలసిన అవసరం ఏర్పడుతుంది. లేకపోతే పెద్ద మొత్తంలో నష్టపోయే ప్రమాదం ఉంది. ఇక కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు ఈరోజు అమృతధారలా ప్రవహిస్తాయి. ఇంటి వాతావరణం ప్రశాంతంగా, ఉల్లాసంగా ఉండటం వలన మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. ముఖ్యంగా పెద్దల ఆశీస్సులు, చిన్నపిల్లల అల్లరి మిమ్మల్ని ఉత్సాహపరుస్తాయి. నేడు స్నేహితుల విషయంలో మీ అంచనాలు తలక్రిందులయ్యే అవకాశం ఉంది. మీ సన్నిహితులు ఒకరు సరియైన సమయంలో సహాయం చెయ్యకపోవడం వలన మీరు తీవ్ర నిరాశకు గురవుతారు. దీనివలన వారిపై మీకు కోపం పెరిగే అవకాశముంటుంది. వారు చెప్పే మాటలలో నిజాయితీ కనిపించకపోవడం వలన వారిని దూరం పెట్టాలని మీరు నిర్ణయించుకుంటారు. దీనివలన ఏర్పడిన మానసిక ఘర్షణ మిమ్మల్ని కలవరపెడుతుంది. దాంపత్య జీవితంలో ఈరోజు మీరు గొప్ప అనుబంధాన్ని ఆస్వాదిస్తారు. భాగస్వామితో కలిసి భవిష్యత్తు గురించి చర్చించడం ద్వారా మీ బంధం మరింత బలపడుతుంది. ఇద్దరూ పరస్పరం తీసుకునే నిర్ణయాలు మీ కాపురానికి అద్భుతమైన మార్గాన్ని ఏర్పరుస్తాయి. ఆరోగ్యపరంగా నేటి రోజు మీకు పెద్దగా అనుకూలించదు. ముఖ్యంగా కీళ్ల నొప్పులు, జీర్ణ సంబంధిత సమస్యలు మిమ్మల్ని తీవ్రంగా ఇబ్బంది పెట్టే అవకాశముంది. దీనిపై తక్షణమే దృష్టి సారించకపోతే పెద్ద సమస్య అవుతుంది. పని ఒత్తిడి వల్ల తగినంత నిద్ర లేకపోవడంతో మీరు బలహీనంగా, అలసిపోయినట్లుగా అనుభూతి చెందుతారు. ఇది ముఖ్యమైన సమావేశాలపై ప్రభావం చూపే అవకాశముంది. అధికారుల నుండి మీకు ఈరోజు సంపూర్ణ మద్దతు లభిస్తుంది. మీరు అడిగిన సహాయం ఆలస్యం లేకుండా వెంటనే అందడం వలన మీరు మీ పనులను వేగంగా పూర్తి చేసుకోగలుగుతారు. వారిచ్చే సలహాలు, సూచనలు మీ కెరియర్ మార్గంలో గొప్ప వెలుగును పంచుతాయి.
ఆధ్యాత్మిక చింతనతో మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. దైవారాధనలో పాల్గొనడం ద్వారా అంతర్గత శక్తి పెరుగుతుంది. ఇది సంక్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవడానికి మీకు బలాన్నిస్తుంది. ఆనందం మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని నింపుతుంది. చిన్న చిన్న విజయాలు, కుటుంబంతో గడిపే సమయం మీకు గొప్ప సంతృప్తినిస్తాయి. ఈ సంతృప్తి మీ ముఖంలో ప్రకాశవంతమైన చిరునవ్వును తీసుకువస్తుంది. ఆఫీస్ వాతావరణం నేడు మీకు ప్రతికూలంగా మారే అవకాశం ఉంది. తోటి ఉద్యోగుల నుంచి మీపై అనవసరమైన విమర్శలు పెరిగే అవకాశం ఉంది. దీనివలన మీ పనితీరుపై ప్రభావం పడుతుంది. ముఖ్యమైన ప్రాజెక్టులలో సహకారం అందకపోవడం వలన ఆ పనులను పూర్తి చేయడానికి మీరు ఎక్కువ సమయం, శక్తిని వెచ్చించవలసి వస్తుంది. ఇది మిమ్మల్ని నిరుత్సాహపరుస్తుంది. ఈ రోజు మీరు చేపట్టిన కార్యక్రమాలు అన్నీ అద్భుతంగా విజయవంతమవుతాయి. మీరు ఊహించిన దానికంటే ఎక్కువ మంది పాల్గొనడం వలన మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు క్రీడలలో పాల్గొంటే ఈ రోజు మీ ప్రదర్శన అద్భుతంగా ఉంటుంది. ప్రతిభను ప్రదర్శించడం ద్వారా అందరి దృష్టిని ఆకర్షిస్తారు. మీ శారీరక శక్తి, మానసిక ఏకాగ్రత అసాధారణంగా ఉంటాయి. గొడవలకు నేడు ఆస్కారం ఎక్కువగా కనిపిస్తున్నది. పాత విషయాల గురించి లేదా చిన్నపాటి అభిప్రాయ భేదాల గురించి ఇతరులతో వాదనకు దిగే అవకాశం ఉంది. ఇది మీ మానసిక ప్రశాంతతను దెబ్బతీస్తుంది. సమస్య పెద్దది కాకముందే మీరు దాన్ని ఆపడానికి ప్రయత్నించకపోతే అది మీ సామాజిక జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉన్నప్పటికీ ఈ రోజు మీరు తీసుకునే సరైన చర్యలు మిమ్మల్ని ఎలాంటి ప్రమాదం నుంచి అయినా కాపాడతాయి. అప్రమత్తంగా ఉండటం వలన మీరు ఆర్థికంగా, వ్యక్తిగతంగా లాభపడతారు. నేడు మీరు ఒక పెద్ద తప్పు చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వలన మీకు నష్టం వాటిల్లుతుంది. దీనివలన మీరు తీవ్రంగా పశ్చాత్తాపపడవలసి వస్తుంది. మీరు తీసుకునే ఈ నిర్ణయం వలన మీ ప్రతిష్ఠ, కెరియర్పై పెద్ద ప్రభావం పడే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్త అవసరం. మీలో అపారమైన ధైర్యం ఈరోజు అద్భుతంగా పనిచేస్తుంది. మీరు గతంలో భయపడిన అనేక సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని విజయం సాధిస్తారు. ఈ ధైర్యం మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుతుంది. మీ స్వీయ నమ్మకం రెట్టింపవుతుంది. మీరు మీ సామర్థ్యాలపై ఉంచే నమ్మకం కారణంగా ప్రతి పనిలోనూ విజయానికి మార్గం ఏర్పడుతుంది. ఇతరులు కూడా మీపై విశ్వాసం ఉంచుతారు. సామాజిక గౌరవం పెరిగే అవకాశం ఉంది. మీ మంచి పనుల కారణంగా సమాజంలో మీకు ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. పెద్దలు మీ పనితీరును మెచ్చుకుంటారు. వ్యవహారిక నైపుణ్యాలు అద్భుతంగా పెరుగుతాయి. మీరు మీ మాటలతో ఇతరులను సులభంగా ఒప్పించగలుగుతారు. ఈ నైపుణ్యం వ్యాపారంలో కొత్త ఒప్పందాలను తీసుకువస్తుంది. మీరు భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలలో పాలుపంచుకోవడం వలన మానసిక సంతృప్తిని పొందుతారు. ఈ కార్యక్రమాలలో పాల్గొనడం వలన మీ పరిచయాలు విస్తరిస్తాయి. ప్రేమ సంబంధాలలో గందరగోళం ఏర్పడుతుంది. మీ భాగస్వామికి మీకు మధ్య కమ్యూనికేషన్ సరిగా లేకపోవడం వలన అపార్థాలు పెరిగే అవకాశం ఉంది. దీనివలన బంధం బలహీనపడుతుంది. వారిపై మీరు చూపించే అపనమ్మకం కారణంగా పెద్ద వివాదాలు తలెత్తవచ్చు. ఇది మీ రిలేషన్షిప్ను తీవ్ర ఒత్తిడికి గురిచేస్తుంది. ఈ రోజు జరిగే సమావేశాలు అన్నీ మీకు సానుకూల ఫలితాలనిస్తాయి. ముఖ్యంగా వ్యాపార సంబంధిత చర్చలలో మీరు విజయం సాధిస్తారు. పాత సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. ఈ చింత మీ ప్రస్తుత పనులపై కొంత ప్రతికూల ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది. సామాజిక సంబంధాలు బలపడతాయి. కొత్త వ్యక్తులను కలుసుకుంటారు. ఈ పరిచయాలు భవిష్యత్తులో మీకు సహాయకారిగా మారుతాయి. ఇతరులతో మీ బంధాలు పటిష్టంగా ఉంటాయి. వ్యక్తిగత అభివృద్ధికి ఈ రోజు అత్యంత అనుకూలమైనది. మీరు స్వీయ పరిశీలన చేసుకుని మీ బలహీనతలను అధిగమించేందుకు ప్రణాళికలు రచిస్తారు. ఇది మీ పెరుగుదలకు దోహదపడుతుంది. సంక్షేమం దృష్ట్యా ఈ రోజు మంచి ఫలితాలు కనిపిస్తాయి. మీరు పరోపకారం కోసం చేసే పనులు గొప్ప సంతృప్తినిస్తాయి. ఇతరుల సహాయం కోసం మీరు చేసే కృషి ప్రశంసలు అందుకుంటుంది. కెరియర్లో ఈ రోజు అనుకున్నంత వేగంగా పురోగతి కనిపించదు. మీరు చేస్తున్న ప్రయత్నాలకు తగిన గుర్తింపు లభించకపోవడం వలన నిరాశ చెందుతారు. ఇది మీ ఉత్సాహాన్ని తగ్గిస్తుంది. ఉన్నతాధికారులు మీ పనితీరులో లోపాలను ఎత్తిచూపడం వలన మీరు తీవ్ర ఒత్తిడికి, ఆందోళనకు గురవుతారు. దీనిని అధిగమించడం కష్టం. మనోభావాలు అల్లకల్లోలంగా ఉంటాయి. చిన్న చిన్న విషయాలకు కూడా అతిగా స్పందిస్తారు. దీనివలన ఇతరులు మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశం ఉంది. మీ భావోద్వేగాలను నియంత్రించుకోకపోవడం వలన మీ సన్నిహితులతో సంబంధాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. మీ జీవితంలో స్థిరమైన శాంతి నెలకొంటుంది. మీరు అంతర్గత ప్రశాంతతను అనుభవిస్తారు. ఇది మీ దైనందిన కార్యకలాపాలలో ఏకాగ్రతను పెంచుతుంది. సంకల్పం బలంగా ఉంటుంది. మీరు పెట్టుకున్న లక్ష్యాలను చేరుకోవడానికి దృఢంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ సంకల్పం మిమ్మల్ని విజయం వైపు నడిపిస్తుంది. నెట్వర్కింగ్లో ఈ రోజు ఇబ్బందులు ఉంటాయి. మీరు కొత్తగా ఏర్పరుచుకున్న పరిచయాలు మీకు ఏమాత్రం ఉపయోగపడవు. పైగా వారి వల్ల మీకు సమయం వృధా అయ్యే అవకాశం ఉంది. ముఖ్యమైన వ్యక్తులతో మాట కలిపే ప్రయత్నం చేసినప్పటికీ వారు మీకు మద్దతు ఇవ్వడానికి నిరాకరిస్తారు. ఇది మీ నిరాశను మరింత పెంచుతుంది. చట్టపరమైన సమస్యలు ఈ రోజు మిమ్మల్ని చుట్టుముట్టే అవకాశం ఉంది. పాత వివాదాలు మళ్లీ తెరపైకి వస్తాయి. దీనికోసం మీరు కోర్టు చుట్టూ తిరగవలసి వస్తుంది. మీరు అనుకున్న విధంగా న్యాయం లభించకపోవడం వలన ఆందోళన చెందుతారు. దీనివలన ఆర్థిక నష్టం పెరిగే అవకాశం ఉంది. సంతానం నుండి మీకు శుభవార్త అందుతుంది. వారి విజయాలు, అభివృద్ధి మీకు గొప్ప సంతోషాన్ని, సంతృప్తిని ఇస్తాయి. వారి భవిష్యత్తు ప్రణాళికలు మీకు నమ్మకాన్ని ఇస్తాయి. ఇంటి సంస్కరణలు చేపట్టడానికి ఈ రోజు అనుకూలమైనది. ఇంటిని అలంకరించడం లేదా వస్తువులను మార్చడం వలన ఇంటి వాతావరణం మరింత ఆహ్లాదకరంగా మారుతుంది. పని ఒత్తిడి ఈ రోజు అత్యధికంగా ఉంటుంది. మీరు అనుకున్న సమయానికి పనిని పూర్తి చేయలేకపోవడం వలన మీపై తీవ్రమైన ఒత్తిడి పెరుగుతుంది. దీనివలన మీరు తీవ్ర నిస్సత్వకు లోనవుతారు.
ఈ అధిక ఒత్తిడి కారణంగా మీరు మీ వ్యక్తిగత జీవితానికి సమయం కేటాయించలేకపోతారు. దీనివలన కుటుంబ సభ్యులతో చిన్నపాటి విభేదాలు తలెత్తుతాయి. ఆధ్యాత్మిక యాత్రలు చెయ్యాలని మీరు నిర్ణయించుకుంటారు. ఈ యాత్రలు మీకు మానసిక ప్రశాంతతను, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంచుతాయి. కళలు, సాహిత్య రంగాలలో ఉన్నవారికి ఈ రోజు అద్భుతమైనది. మీ సృజనాత్మకతకు తగిన గుర్తింపు లభిస్తుంది. కొత్త అవకాశాలు కలిసివస్తాయి. శుభకార్యాలలో పాల్గొనడం వలన మీ మనస్సుకు సంతోషం కలుగుతుంది. ఈ వేడుకలలో మీరు కొత్త పరిచయాలను ఏర్పరుచుకుంటారు. వినోదం కోసం మీరు సమయం కేటాయిస్తారు. స్నేహితులతో లేదా కుటుంబంతో గడిపే ఆనందకరమైన సమయం మీ ఒత్తిడిని తగ్గిస్తాయి. మీ స్వీయ నమ్మకం పెరగడం వలన మీరు తీసుకునే ప్రతి నిర్ణయం సరైన దిశగా ఉంటుంది. మీరు మీ సామర్థ్యాన్ని సంపూర్ణంగా విశ్వసిస్తారు. పర్యావరణ సంబంధాలపై ఈ రోజు మీరు దృష్టి సారిస్తారు. మొక్కలు నాటడం లేదా పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా మీరు సంతృప్తిని పొందుతారు. భవిష్యత్తు ప్రణాళికలు స్పష్టంగా కనిపిస్తాయి. మీ లక్ష్యాలను సాధించడానికి మీరు పటిష్టమైన మార్గాలను ఎంచుకుంటారు. ఇది విజయానికి సోపానమవుతుంది. సమయ నిర్వహణలో ఈ రోజు మీరు విఫలమవుతారు. ముఖ్యమైన పనులను వాయిదా వేయడం వలన సమయానికి పూర్తి చెయ్యలేకపోతారు. దీనివలన నష్టం వాటిల్లుతుంది. మీరు సమయాన్ని సరిగా పాటించకపోవడం వలన ఇతరులు మీపై విశ్వాసం కోల్పోతారు. కాబట్టి షెడ్యూల్ను పాటించడానికి ప్రయత్నించండి. రాజకీయ రంగంలో ఉన్నవారు ఈ రోజు జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యర్థుల నుంచి అనవసరమైన విమర్శలు, కుట్రలు ఎదుర్కొనే అవకాశముంది. ఇది మీ ప్రతిష్టకు భంగం కలిగించే ప్రమాదముంది. మీరు తీసుకునే నిర్ణయాలు ప్రజలకు తప్పుడు సంకేతాలు ఇవ్వచ్చు. కాబట్టి బహిరంగంగా మాట్లాడేటప్పుడు అత్యంత అప్రమత్తంగా ఉండటం తప్పనిసరి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. ఈరోజు మీ అదృష్ట రంగు ఆకుపచ్చ రంగు. ఇది మీకు శాంతిని, శ్రేయస్సును తెస్తుంది. పరిహారంగా నేటి రోజు మీరు ఆకలితో ఉన్న పేదలకు ఆహారం దానం చెయ్యండి. దీనివలన మీకున్న అడ్డంకులు తొలగిపోయి ఆర్థికంగా, మానసికంగా మేలు జరుగుతుంది. మీ మంత్రం ఓం నమో నారాయణాయ ను నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా మీ మనస్సు కుదుటపడుతుంది, మీకు అంతర్గత శక్తి లభిస్తుంది. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శ్రీరాముని కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశిఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.